చేపట్టిన పోషణ్ అభియాన్ ఆశించిన లక్ష్యాలను సాధించే దిశగా అడుగులు వేస్తోంది. గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల్లో పౌష్టికాహార లోపాన్ని నివారిస్తూ అటు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అందిస్తూ కోట్లాది కుటుంబాల్లో సంతోషాన్ని నింపుతోంది. పోషణ్ అభియాన్ పథకాన్ని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కేంద్ర ప్రభుత్వం పోషణ్ పఖ్వాడా పేరుతో ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టింది. సంగారెడ్డి జిల్లాలో పోషణ్ పఖ్వాడా అమలుపై దూరదర్శన్ ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
దేశంలో ఏ ఒక్కరూ పోషకాహార లోపంతో బాధపడకూడదన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పోషణ్ అభియాన్ పథకం సత్ఫలితాలిస్తోంది. పోషణ్ అభియాన్ పథకాన్ని మరింతగా విస్తృతపరిచే లక్ష్యంతో మార్చి 18 నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు ప్రభుత్వం పోషణ్ పఖ్వాడా పేరుతో ప్రత్యేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. గర్భిణీలు, బాలింతలకు పోషకాహారం అందిస్తూనే గర్భస్థ స్థాయి నుంచి శిశువుకు 6 సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ పథకం కింద అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారం అందిస్తున్నారు. పాలు, కోడిగుడ్లు, నాణ్యమైన భోజనం అందజేయడంతో పాటు తల్లి బిడ్డ క్షేమంగా ఉండేలా వైద్యుల సూచన మేరకు నెలవారీ ఇంజక్షన్లు చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లాలో 5 ICDS ప్రాజెక్టుల పరిధిలో మొత్తం 1504 అంగన్వాడీ కేంద్రాలున్నాయి. ఆయా అంగన్వాడీ కేంద్రాల్లో నిత్యం చిన్నారులు, బాలింతలు, గర్భిణులకు పౌష్టికాహారం అందిస్తున్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు పల్లవి, సానియా బేగం, రుబీనా బేగం దూరదర్శన్తో మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల ద్వారా తమకు క్రమం తప్పకుండా పౌష్టికాహారం అందిస్తున్నట్టు తెలిపారు. బాలింతలు, గర్భిణులకు పౌష్టికాహారాన్ని అందిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఇక్కడ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను. ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి ఇక్కడనే ఫుడ్ ఇస్తారు, పాలు, గుడ్లు, ఇక్కడనే రైస్ ఫుడ్ కూడా తినడం ఇక్కడనే మధ్యాహ్నం డైలీ. పాలు ఒక గ్లాస్ పాలు ఇస్తారు డైలీ. మంచిగా చేస్తారు అన్ని. టీచర్స్ వాళ్ళు కూడా అంతే, మంత్లీ ఒకసారి మీటింగ్ పెడతారు. పిల్లలకి ఎలా చూసుకోవాలి, ఎలా పిల్లలతో కూడా కొద్దిసేపు కూర్చోబెడతారు, ఇట్లా చూసుకోవాలి ఇట్లా అని చెప్పేసి అని చెప్తారు డైలీ. పిల్లలని తినడానికి కానీ రోజు ఇక్కడనే వస్తాం మేము తినడానికి. పిల్లల్ని డైలీ చూస్తూ ఉంటాం. ఇక టీచర్ బి మంచిగానే ఉంటుంది మాతోని.
मैं श्री रामनगर आंगनबाड़ी से बात कर रही हूँ। यहाँ पे फूड अच्छा मिलता है, यहाँ पे खाना अच्छा रहता है। मैं रोज़ खाने के लिए, फूड के लिए आती हूँ। यहाँ के बच्चों को भी अच्छी देखभाल चलती है, बच्चों को भी अच्छा फूड देते हैं। बच्चों को महीने महीनों को अंडे देते हैं, 16 अंडे देते हैं, बाला अमरूद की पाकिट देते हैं।
रोज डेली आते और दूध, अंडा, खाना, तरकारी सब अच्छा फूड अच्छा बनाते हैं यहाँ पे। रोज डेली रोज खाने के लिए आते हैं यहाँ पे और बच्चों को अच्छा देखते हैं और फूड देते हैं, 16 अंडा देते हैं यहाँ पे। सब अच्छा साफ सफाई और अच्छा बच्चों को अच्छा देखते हैं यहाँ पे।
పోషణ్ పక్వాడాను సమర్థవంతంగా అమలు చేసేందుకు చర్యలు చేపట్టామని జిల్లా సంక్షేమ అధికారి లలితాకుమార్ తెలిపారు. గర్భిణీలు, బాలింతలు, పిల్లలు ఎలాంటి ఆహారం తీసుకోవాలో అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఇంటింటికి తిరిగి తల్లిపాల విశిష్టత గురించి తెలియజేస్తున్నామని, పిల్లలకు అవసరమైన టీకాలు, పెరటి తోటల పంపకం గురించి వివరిస్తున్నట్టు స్పష్టం చేశారు.
ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఎక్కడైతే ప్లేసెస్ అనుకూలంగా ఉన్నాయో అక్కడ కిచెన్ గార్డెన్ ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాము. అలాగే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే 1000 డేస్ యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్పబోతున్నాము. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏమేమి తినాలి, ఎలా తినాలి, ఇన్స్టిట్యూషనల్ డెలివరీ కంపల్సరీగా చేయించుకోవాలి. కొలెస్ట్రాల్ ఫీడింగ్ గురించి కానీ, ఆ తర్వాత కాంప్లిమెంటరీ ఫీడింగ్ గురించి చెప్తూ బ్రెస్ట్ ఫీడింగ్ కూడా 2 ఇయర్స్ వరకు ఇవ్వాలి అని చెప్పడం జరుగుతుంది. లీఫీ వెజిటేబుల్స్ గురించి కానీ, వెజిటేబుల్స్ గురించి కానీ చెప్పడం జరుగుతుంది. ఈ పోషన్ పక్వాడాలో భాగంగా స్పెషల్గా పిల్లల మీద ఫోకస్ చేయడం జరుగుతుంది.
అంగన్వాడీ టీచరు నవీన శ్యామల మాట్లాడుతూ ప్రభుత్వ సూచనలకు అనుగుణంగా గర్భిణులు, బాలింతలకు, చిన్నారులకు పౌష్టికాహారం అందిస్తున్నామని తెలిపారు. రక్తహీనత, బరువు లోపాలు లేకుండా అవసరమైన పోషకాహారం అందిస్తున్నట్టు వివరించారు. గర్భిణులు, బాలింతలు 3 నుంచి 6 ఏళ్ల పిల్లలకు ఒక పూట భోజనం, ఉడికించిన గుడ్డు, 200 మిల్లీలీటర్ల పాలు అందజేస్తున్నామన్నారు. 7 నెలల నుంచి 3 ఏళ్ల వయసు గల చిన్న పిల్లలకు బాలామృతం, 6 ఏళ్ల పిల్లలకు ప్రతిరోజు గుడ్డు అందిస్తున్నట్టు తెలియజేశారు. పోషకాహార లోపాన్ని అధిగమించేందుకు చిరుధాన్యాల వాడకంపై ప్రభుత్వం విస్తృత ప్రచారం చేస్తోంది. చిరుధాన్యాలను నిత్యం ఆహారంగా తీసుకోవడం వల్ల కలిగే లాభాలను కూడా అంగన్వాడీ కేంద్రాల్లో వివరిస్తున్నారు. Bureau report, Doordarshan news.